Hello everyone, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I'm going to share the important gunshot questions and answers for the bridge course second year students in the paper of the biological sciences in the subject of the botany. మరొకసారి హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్ రాస్తున్న ప్రతి ఒక్క తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు బ్రిడ్జ్ కోర్స్ నుండి బయలాజికల్ సైన్సెస్ అనే పేపర్లోని బాటనీ అంటే వృక్షశాస్త్రంలోని ముఖ్యమైన ప్రశ్నలు మన సమాధానాలు చూద్దాం. ఓకేనా? ఈ ప్రశ్నలు మరి సమాధానాలు అనేవి మనకు ముఖ్యంగా ఈ బ్రిడ్జ్ కోర్స్లో ముఖ్యంగా బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీకి ఏ విధంగా ఉంటుందంటే 1 మార్క్ క్వశ్చన్స్ ఉంటాయి, 4 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే వొకేషనల్ పిల్లలందరికీ మనకు వొకేషనల్ సబ్జెక్ట్స్లో 2 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, 6 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. కానీ మన బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామినేషన్లో ఏ విధంగా ఉంటుంటే 1 మార్క్ క్వశ్చన్స్ ఉంటాయి, 4 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? సో మనము ఈరోజు వీడియోలో 1 మార్క్ క్వశ్చన్స్ మనం చూపిస్తాం. ఎందుకంటే మీకు ఒకవేళ ఈ పీడిఎఫ్ కావాలంటే సో 1 మార్క్ క్వశ్చన్స్కి 50 రూపీస్, 4 మార్క్స్ క్వశ్చన్స్ 50 రూపీస్. ఓవరాల్గా బాటనీ కావాలంటే మీరు 100 రూపీస్ తోటి మీకు అందుబాటులోకి ఉంటుంది. ఓకేనా? సో ఇవన్నీ ప్రీవియస్ ఎగ్జామినేషన్లో వచ్చిన క్వశ్చన్సే రిపీటెడ్గా మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా. ఎందుకంటే వొకేషనల్ సబ్జెక్ట్స్ చదివినంత ఈ సబ్జెక్ట్స్ చదవవు. ఒక వొకేషనల్ సబ్జెక్ట్స్ ఉన్నంత గ్రిప్ ఈ సబ్జెక్ట్స్ మీద ఉండదు. కానీ మనము హయ్యర్ స్టడీస్ చేయాలన్నా, ఎంసెట్ క్వాలిఫై అవ్వాలన్నా, ఎంసెట్కి ఎలిజిబిలిటీ ఉండాలన్నా కంపల్సరీగా బ్రిడ్జ్ కోర్స్ పాస్ అయ్యి ఉండాలి. ఓకేనా? సో అందుకనే మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా, ఓకే, తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసే విధంగా ఈజీగా మీకు పీడిఎఫ్ అనేది అందుబాటులోకి ఉంటుంది. కేవలం ఒక సబ్జెక్ట్ 100 రూపీస్. ఓకేనా? సో చూద్దాం ఈరోజు మన పీడిఎఫ్ అనేది జస్ట్ మీకు ఐడియా కోసం అని ఇస్తాను. ఈ విధంగా ప్రతిసారి యూనిట్ వైజ్గా ఉంటుంది క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనేది ఈ విధంగా యూనిట్ వైజ్గా. ఓకే, అంటే మొత్తం కాదు, మీకు అసలు టెన్షన్ లేకుండా తక్కువ టైంలో ఎక్కువ చదివే విధంగా ఈజీగా అర్థమయ్యే విధంగా క్వశ్చన్ పేపర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? అంటే క్వశ్చన్ ఆన్సర్స్. ఓకేనా? ఈ పీడిఎఫ్ కావాలంటే కేవలం okay complete subject 100 rupees, 1 mark questions 50, 4 marks questions 50. ఓకేనా? So thank you all for watching my channel. If you want this PDF, you can contact me 8096804342. This is my personal WhatsApp number. By putting the comment, I will give the reply. Based on that, you can pay the payment. After that, you can send the screenshot. Based on that, I can provide the PDF. Okay, so thank you all for watching my channel. All the best. So don't make any calls, only WhatsApp messages.